అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి భయం, ఆందోళన కలిగి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అనుకూలత లేక కొద్దిగా ధనరాబడికి సంబంధించినటువంటి పనులకు ఆటంకం అనేది కలిగి ఉంటుంది. గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసినటువంటి ఒక పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆముదముతో, ఆవు నెయ్యితో దీపారాధన చేసి దానిలో కొద్దిగా తేనె వేసి దీపారాధన చెయ్యండి. తర్వాత బెల్లం, ఉప్పు, బియ్యం, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహన యోగం కలగగలదు. మిత్రులతో కలిసిమెలిసి ఉండుట, ఆధ్యాత్మికమైనటువంటి ఒక చింతన, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుట, దైవ కార్యంలో పాల్గొనుట, ధనలాభం కలిగి మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయంలో ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. బయటి వారిచే చులకన భావంగా మీరు చూడబడతారు. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది యొక్క బాధలు మిమ్ములను పీడిస్తూ ఉంటాయి. ఆర్థికమైనటువంటి సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఇలాంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున ఈరోజు మంచి ఫలితాలు కలగడానికి ఉదయం బుధ రాహు గ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం దుర్గాజయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర మరియు చంద్రగ్రహ శుభస్థితి వలన, గోచార స్థితి వలన అనుకూల ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. చంద్రుని యొక్క శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి, సుఖమైనటువంటి యొక్క లాభం, జీవనం గడపగలరు. అందరితోటి స్నేహం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఉన్నతిని సాధించగలరు. మరియు వ్యాపారముల యందు, వాణిజ్యముల యందు మరి ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ధనలాభం కలగగలదు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అందరూ క్షేమంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యంగా పనులు కాగలవు. బంధుమిత్రుల వలన ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఆర్థికమైనటువంటి సమస్యలు మిమ్ములను బాధిస్తూ ఉంటాయి. నూతనంగా పనులు చేయుట వలన నష్టం రాగలదు. నిదానం చాలా అవసరం. పగలు పన్నెండు గంటల తర్వాత గ్రహచార స్థితి కొద్దిగా బావుగా ఉంటుంది. మరి కావున ఈ యొక్క సమయంలో ఒకటి నుండి రెండు గంటల సమయంలో ఏదైనా పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయవంతం అనేది కలుగుతుంది. మరి కావున ఈ యొక్క చిన్న మంత్రాన్ని కూడా మీరు జపం చేయండి. ఓం హ్రీం దుర్గా మమ వాంఛాసిద్ధిం కురు కురు, ఓం హ్రీం దుర్గా మమ వాంఛాసిద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. దంపతుల మధ్య గొడవలు కలిగేటువంటి యొక్క సూచనలు కలవు. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఇత్యాది చెడు ఫలితాల నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల సర్వ మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. దాని వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహు గ్రహముల వలన అనుకోకుండా ఇబ్బందులు కలగగలవు. వాహనముల వలన దెబ్బలు, ఇనుప వస్తువులతోటి గాయాలు తగలడం ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ప్రతిదానికి చికాకులు పడుతూ ఉంటారు. వృధాగా ధనం ఖర్చు చేస్తారు. ఎక్కువగా బయట వారి చేత గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడుతూ ఉంటారు. ఇత్యాది యొక్క ఫలితాలు ఉన్నందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం నాగదేవతలకు మల్లెపూలతో కానీ గులాబీ పూలతో కానీ లేకుంటే సెంటు పూలు అని దొరుకుతాయి వాటితో కానీ పూజలు చేయించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి ఒక రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులు అన్నీ తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యాపారములో మంచి లాభాలు కలగగలవు. కుటుంబంలో కలిగినటువంటి చికాకులను తొలగించుకొని దంపతులు సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం వలన ఇబ్బందులు కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని ఆటంకాలే కలగగలవు. మరి కావున దోష పరిహారం గురించి శని మరియు కుజగ్రహాలకు పూజలు చేయించి ఈ మంత్రాన్ని జపం చెయ్యండి. శనైశ్చర నమస్తుభ్యం సర్వకార్య కరోభవ ఆయుర్దేహి ధనం దేహి శనైశ్చరం ప్రణమామ్యహం అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలం వలన వ్యవహారము, వ్యాపారము, వాణిజ్యం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. ఇతరుల యొక్క పనిలో కూడా సహాయ సత్కారాలు చేయగలరు. స్నేహితుల కలయిక మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో, వ్యవహారములో కానీ తోటి వారి చేత మంచిగా స్నేహితం కలిగి వారి చేత మంచి పనులు మీరు సాధించుకోగలరు. ఇంట్లో కానీ బయట కానీ ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో మీరు గడపగలరు. దాని వలన దైవ బలం వలన మీకు మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ ఇంట్లో వారందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడి కొద్దిగా మానసికంగా విచారం అనేది కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వల్ల కానీ, డబ్బు సమస్య వల్లనే కానీ, ఇంకా ఏ ఇతరత్ర సమస్యల వల్లనే కానీ ఎక్కువగా చికాకులు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కావున దోష నివారణ గురించి ఆ చికాకులన్నీ కూడా తొలగిపోవడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని, అమ్మవారి దగ్గర దేవాలయంలోకి వెళ్ళి పదకొండు నిమ్మకాయలు, పదకొండు పసుపు గొమ్ములు, పదకొండు చిల్లర పైసలు తీసుకొని అమ్మవారికి సమర్పించి దేవి ఖడ్గమాలచే మీరు అర్చన గావించుకొని ఆ కుంకుమను మీరు ఈరోజు ధరించండి. ఎటువంటి యొక్క సమస్యనైనా ఈరోజు నెరవేరుతుంది. శుభం భూయాత్.